నీ నమ్మికను పోగొట్టే అవిశ్వాసాన్ని నింపే స్త్రీలు ఉంటారు. ఎవరు? యెజెబెలు. యెజెబెలు లాంటి స్త్రీలు నీ దగ్గరకు వచ్చి నీతో స్నేహం చేసి సంఘంలో తప్పుడు మార్గాల్లో నడిపించడానికి తప్పుడు సలహాలు ఇచ్చి, అవునండి ఇలాంటి వాళ్ళు ఉంటారు. కుటుంబాలను దేవుని నుంచి దూరం చేసేసే స్త్రీలు. ఎందుకంటే భర్త డైరెక్ట్గా చెప్తే మగాడు వినడు, కానీ భార్య చెప్తే మాత్రం వింటాడు, బుద్ధుడు. కాబట్టి అపవాది ఎవరిని టార్గెట్ చేస్తుంది? స్త్రీలను టార్గెట్ చేస్తుంది. అంటే ఫస్ట్ దాని టార్గెట్లు హిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరో తెలుసా అండి? హిట్ లిస్ట్ అంటే ప్రథమ స్థానంలో ఉన్నవాళ్ళు అని అర్థం. అపవాదికి ప్రధాన స్థానంలో ఉన్నవాళ్ళు ఎవరో తెలుసా అండి? స్త్రీ జాతి. ఆ స్త్రీ జాతిని పట్టుకుంటుంది. వీళ్ళు పట్టుకుంటే చాలు, సంఘం కాదు కదా ఏదైనా చెడిపోద్ది, పాడైపోద్ది అని వాళ్ళు పట్టుకుంటుంది. కనుక ఇప్పుడు ఆడవాళ్ళారు మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి చెప్పండి. అపవాది కళ్ళన్నీ మీ మీదే ఉంటాయి. ఎక్కడ అవకాశం దొరుకుతుందో మీ మీ ద్వారా సేవను పాడు చేసేయాలి, మీ ద్వారా ప్రమాదాలు కొని తీసుకురావాలి అని మీరు ఆలోచించుకోవాలి. అమ్మో, నేను ఎక్కడైనా సేవకు విరోధంగా ఉన్నానా? ఎక్కడైనా నేను తప్పుడు సలహాలు ఇస్తున్నానా? ఎక్కడైనా నేను తప్పుడు మాటలు మాట్లాడుతున్నానా? ఎక్కడైనా నా వల్ల దేవుని పని అభ్యంతరం అవుతుందా? ఇవన్నీ స్త్రీలు ఆలోచించాలి. ఎందుకంటే ప్రధానంగా వాళ్ళని టార్గెట్ చేసేది అపవాది వాళ్ళనే. సొలొమోను అంతటి వ్యక్తి మనస్సు త్రిప్పేశారటండి. మరి అతని జ్ఞానం ఏమైంది? అతని వివేచన ఏమైంది? భయంకరమైన మనస్తత్వం కలిగిన స్త్రీ మంచిదా అంటే మంచిది కాదండి.